వీక్షకులందరికీ నమస్కారం. june 6వ తారీఖు amavasya, pancha graha kutami సంభవిస్తూ ఉండేటువంటి రోజు. చాలామందిలో ఒక అపోహ ఉన్నది, పంచగ్రహ కూటములు కాలసర్పదోషాలు, షష్టగ్రహ కూటములు లేదా సప్తగ్రహ మాలికా యోగాలు. కొన్నిసార్లు మీరు చూసే ఉంటారు, పరివేష అంటారు. సూర్యుడి చుట్టూ ఒక వలయంలా వస్తుంది. అలాగే చంద్రుడికి దక్షిణ శృంగం పెరగడం, అనగా చందమామ ఇలా ఉన్నప్పుడు ఉత్తర శృంగం పెరిగితే ఒక ఫలితం, దక్షిణ శృంగం పెరిగితే ఒక రకమైనటువంటి ఫలితం. ఇలా ఈ కూటములు లేదా మాలికా యోగాలు లేదా మరి ఏ ఇతరత్ర గ్రహాలు కలిసినప్పుడు బృహత్ సంహితాది గ్రంథాలలో చెప్పినటువంటి విధంగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫలితం అనేటువంటిది ఉంటూ ఉంటుంది. అయితే ఇందులో చాలామంది భయపడేటువంటి విషయం ఏమిటి అంటే, 5 గ్రహాలు amavasya రోజున కలవడం అనేటువంటిది దానికి ఏదో ఒక గొప్ప ప్రాధాన్యత వచ్చింది అనేటువంటి విధంగా మాట్లాడుకుంటూ ఉన్నారు. నిజానికి ఇటువంటి కూటములు ఇంకొక అపోహ ఏంటి అంటే, ఇది 100 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది లేదా 150 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది అనేటువంటి అపోహ కూడా చాలామందిలో ఉన్నది. నిజానికి ఇటువంటి కూటములు, గ్రహణాలు, పరివేషలు లేదా సప్తగ్రహ మాలికా యోగాలు ఇవి సంభవిస్తూనే ఉంటాయి. కొంత అరుదు కానీ మరీ అరుదు కాదు. అంటే మరీ ఇన్ని సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి పరిస్థితి కాదు. గత 2-3 ఏళ్లుగా ఈ పంచగ్రహ కూటములు, షష్టగ్రహ కూటములు చాలాసార్లు వచ్చాయి. ఈ పంచగ్రహ కూటమి వస్తే కరోనా వస్తుందనో లేదా ఇంకో ఉపద్రవం వస్తుందనో కొంత దుష్ప్రచారం జరుగుతూ ఉన్నది. దాన్ని భవిష్య దర్శన ద్వారా ఖండించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎందువల్ల అంటే ఇక్కడ రవి కానీ, బుధుడు కానీ, శుక్రుడు కానీ, గురుడు కానీ, చంద్రుడు కానీ ఈ 5 గ్రహాలు మాత్రమే ఈ కూటమిలో భాగమవుతూ ఉన్నాయి. అందులో amavasya కాబట్టి రవిచంద్రులు కలిశారు. ప్రతి అమావాస్యకి రవిచంద్రులు కలుస్తారు. అలాగే రవి బుధులు కలవడం కూడా, అలాగే రవి శుక్రులు కలవడం కూడా పెద్ద విశేషమైనటువంటిదేం కాదు. రవి గురులు కూడా కలుస్తూ ఉంటారు, మూడాలవి వస్తూ ఉంటాయి. కాబట్టి ఇందులో ఏది కూడా అసాధ్యమైనటువంటి కాంబినేషన్ ఏమీ లేదు. ఇందులో ప్రతి గ్రహము కూడా ఎప్పుడొకప్పుడు కలిసేటువంటి గ్రహమే. కాబట్టి ఇందులో మనం చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, అయితే ఇటువంటి కూటములు సంభవించినప్పుడు దేశ కాలమాన పరిస్థితులపై, ఎందుకంటే బృహత్ సంహితాది గ్రంథాలు చెప్పింది కూడా అదే, దేశ కాలమాన పరిస్థితులపై ప్రభావాన్ని చూపెడుతుంది. మరి ఈ కూటమి ఎలా ప్రభావాన్ని చూపెడుతుంది అంటే, వర్షాధారితమైనటువంటి పరిస్థితులు, అనగా జూన్ నెల 4వ తారీఖు దగ్గర నుండి జూన్ నెల 8వ తారీఖు వరకు ఈ pancha graha kutami వల్ల కొంత అధికమైనటువంటి వర్షపాతం సంభవించడం కానీ, తీవ్రమైనటువంటి తుఫానులు కానీ, ఋతుపవనాలు కానీ, లేదా గాలి వానల వల్ల వచ్చేటువంటి ఏదైనా కొద్దిపాటి సమస్యల వల్ల మాత్రమే ఇబ్బందులు వాటిల్లేటువంటి ప్రమాదం ఉన్నది. ఆ ఒక్క విషయం మాత్రం మనం జాగ్రత్తగా ఉండాలి. అంటే పంట చేతికొచ్చేటువంటి సమయం కొంతమందికి కాబట్టి ఈ కూటములు అవి సంభవించేటప్పుడు అకాలమైనటువంటి వర్షాలే ఎక్కువగా సంభవిస్తాయి.
కాబట్టి ఆ అధికమైనటువంటి వర్షపాతాన్ని గురించి మనం భయపడాలి తప్పితే మరి ఏ ఇతరత్ర ఉపద్రవాలు ఇవి కూడా మనకి సంభవించవు. అయితే మరి ఏ కూటమి ఏర్పడినా ద్వాదశ రాశుల వారి మీద కూడా అది ప్రభావాన్ని చూపెడుతూనే ఉంటుంది. మరి ఈ పంచగ్రహ కూటమి ఏ రాశి వారికి అనుకూలము, ఏ రాశి వారికి ప్రతికూలము, ఏ రాశి వారికి మధ్యస్థమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అనేటువంటి విషయాన్ని కనుక మనం పరిశీలన చేస్తే, వృషభ రాశిలోనే ఈ కూటమి సంభవిస్తోంది కాబట్టి వృషభ రాశికి కొంత వ్యతిరేకమైనటువంటి ఫలితాలు మనం చూడవచ్చును. అలాగే మిథున రాశికి వ్యయస్థానం కాబట్టి ఆ వ్యయమందు ఎక్కువ గ్రహాలు కూడి ఉండడం అనేటువంటిది కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి విషయం. ఆ తదుపరి తులారాశి వారికి అష్టమ స్థానంలో ఎక్కువ గ్రహాలు కూడుతూ ఉన్నాయి కాబట్టి తులారాశి వారికి కూడా ఇది కొంత ఇబ్బందికరమైనటువంటి విషయం. అలాగే కుంభరాశికి అర్ధాష్టమ స్థితి. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, మిగతా రాశులకి లేనటువంటి ఎక్సెప్షన్ ఒక్కటి కుంభరాశికి ఉన్నది. ఏంటంటే మిగతా రాశులకి ఈ కూటమి వల్ల వచ్చేటువంటి సమస్యల నుండి బయటపడేసేటువంటి గ్రహాలు కొంత తక్కువగా ఉన్నాయి. మరి కుంభరాశికి మాత్రం ఈ కూటమి నుండి బయటపడేసేటువంటి గ్రహం ఉంది, అది కుజుడు. కుజగ్రహం తృతీయ స్థానంలో స్వక్షేత్రంలో చాలా బలమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉన్నటువంటి కారణం చేత, అందులోనూ చతుర్థ శుక్రుడు, చతుర్థ బుధుడు, అలాగే ఈ 6వ తారీఖు తర్వాత ఉండేటువంటి చంద్రుడు, దాదాపుగా మెజారిటీ 3 గ్రహాలు ఈ రాశి వారికి అనుకూలంగా ఉన్నాయి ఒక్కరోజు గ్యాప్లో. కాబట్టి కుంభరాశి మీద అంత ప్రభావం ఉండదు, కానీ కొంతలో కొంత వ్యతిరేకమైనటువంటి ప్రభావం ఉంటుంది, అంత భయపడేటువంటి స్థితి అయితే కాదు. మరి ఇంకొక వృషభ రాశిని కూడా మనం పరిశీలన చేస్తే ఈ రాశిని కాపాడేటువంటి గ్రహం కూడా ఉన్నది, రాహువు లాభస్థానంలో. అంటే దశమంలో మిథునానికి, వృషభానికి లాభంలో, అలాగే తులకి 6వ స్థానంలో, కుంభానికేమో తృతీయంలో కుజుడు ఉండడం. ఈ కుజరాహువులు అనగా ఈ రెండు గ్రహాలు కూడా ఈ పంచగ్రహ కూటమి వల్ల వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి అన్ని రాసుల్ని కాపాడుతూ ఉన్నాయి. ఈ విషయాన్ని చాలా బలంగా గుర్తుపెట్టుకోవాలి. పంచగ్రహ కూటమి వల్ల వృషభం, మిథునం, తులా, కుంభానికి చెడు ఫలితాలు ఉన్నటువంటి మాట వాస్తవమే. కానీ దాని నుండి బయటపడేసేటువంటి గ్రహం ఉందా లేదా అనేటువంటిది చూసుకోవాలి. అది ఉన్నప్పుడు మనం ఈ కూటమి గురించి భయపడాల్సినటువంటి పని ఏమీ లేదు. జ్యోతిష్ శాస్త్రంలో కేవలం ఒక గ్రహాన్ని మాత్రమే కాదు, అన్ని గ్రహాలని చూసుకోవాలి. అలా చూసుకున్న సందర్భంలో వృషభ రాశి వారికి లాభరాహువు, మిథున రాశి వారికి దశమ రాహువు, తులారాశి వారికి షష్ఠరాహువు, కుంభరాశి వారికి తృతీయంలో ఉండేటువంటి కుజుడు. ఈ రాహు కుజులు ఇద్దరూ కలిసి ఈ 4 రాశులకి పట్టి ఉన్నటువంటి ఈ పంచగ్రహ కూటమి అనేటువంటి దోషాన్ని కూకటి వేళ్లతో సైతంగా వాళ్ళు పెకలించి వేశారు. కాబట్టి అసలు ఏ రాశి వారు కూడా భయపడాల్సినటువంటి పరిస్థితి లేదు. ఇది సానుకూలంగా వెళ్ళిపోతుంది. వాతావరణంపై మాత్రమే ప్రభావం చూపెడుతుంది. అది కూడా నీటికి సంబంధించినటువంటి ఉపద్రవాలపై మాత్రమే ప్రభావం చూపెడుతుంది తప్పితే మిగతా వేటి మీద కూడా ఈ పంచగ్రహ కూటమి ప్రభావం అనేటువంటిది ఉండదు. ఏ రాశి వారు భయపడాల్సినటువంటి పని లేదు. అయితే ఈ కూటమి యోగించేటువంటి రాశులు కొన్ని ఉన్నాయి. ఉదాహరణకి కర్కాటక రాశి వారికి ఈ పంచగ్రహ కూటమి మంచి ఫలితాన్ని ఇస్తుంది. మీనరాశి వారికి మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే మకర రాశి వారికి మంచి ఫలితాన్ని ఇస్తుంది. ధనురాశి వారికి, సింహరాశి వారికి కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. మంచి ఫలితాలు ఇచ్చేటువంటి రాశులకి మంచే జరుగుతుంది. చెడు ఫలితాలు వచ్చేటువంటి రాశులకి మాత్రం రవి కుజుల, రాహు కుజుల తాలూకు అనుకూలత ఉండడం వల్ల ఆ రెండు గ్రహాలు మిగతా గ్రహాలు ఇచ్చేటువంటి ఈ చెడు ఫలితాన్ని తీసేశాయి. ఈ విషయాన్ని ప్రధానంగా అందరూ కూడా గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి చిన్నదానికి కూడా భయపడిపోయి పలానా కూటములు వచ్చాయి, పలానా గ్రహణాలు వచ్చాయి, ఈ దానాలు ఇవ్వాలి, ఇవ్వచ్చు తప్పులా, కానీ మరీ అంత మానసికంగా భయపడిపోయేటువంటి పరిస్థితులు అయితే ఉండవు. ఎందుకంటే ఏదో ఒకళ్ళని కాపాడకపోతే ఈ సృష్టి లేదు. బాగా ఎండొచ్చింది, ఆ ఎండకి తగ్గ వర్షపాతం కురుస్తుంది 1-2 రోజుల తర్వాత అయినా సరే, అప్పుడు ఉపశమనం పొందుతాం. ఎలా ఈ సంవత్సరం పొడుగుతా ఎండ ఉండదు కదా. అలాగే 9 గ్రహాల్లో 5 గ్రహాలు కూడి చెడు ఫలితాలు ఇస్తున్నప్పుడు వాటి నుండి రక్షించడానికి 2 గ్రహాల్ని పంపాడు భగవంతుడు. కాబట్టి అవి కాపాడతాయి. ఇందులో ఏ విధమైనటువంటి భయం పడాల్సినటువంటి పని లేదు. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ వీడియోను ప్రతి WhatsApp లోను, ప్రతి ఫేస్బుక్లోనూ షేర్ చేసి అందరి భయాన్ని కూడా రూపుమాపండి. స్వస్తి.